Understanding the times of season. దేవుడు మనకిచ్చిన సమయాలను గ్రహించి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ప్రతిదానికి ఒక సమయం కలదట భూమి మీద. సూర్యుని కింద జరుగు ప్రతి విషయంలో ప్రతిదానికి సమయము కలదన్నాడు. మనం మనలో ప్రతి ఒక్కరు ఈ భూమి మీదకి రావడానికి ఒక టైం నిర్ణయించబడింది. మనకంటే ముందు పితరులు ఎంతోమంది వచ్చారు, పోయారు. వాళ్ళ టైంలో వాళ్ళు వచ్చారు, వారి టైం ముగించగానే వెళ్ళిపోయారు. ఎన్నో తరాలు వచ్చాయి, వెళ్ళిపోయాయి. ఇప్పుడు మన టైం, మన తరం, దేవుడు మనకిచ్చిన సమయం, మనం వచ్చాం. మళ్ళీ మనం కూడా ఒక టైంలో వెళ్ళిపోతాం. వెళ్ళిపోతామా, పర్మనెంట్గా ఉంటామా? ఎవరు అంటున్నారు ఉంటామని. ఇక్కడొద్దు, అక్కడ ఉంటాం. ఎక్కడ? పరలోక రాజ్యంలో నిరంతరం ఉంటాం. ఓ పెద్ద ఆయన ఎనభై ఆరు సంవత్సరాలు ఉంటాయి. బాబు నా కోసం కూడా ప్రార్థన చేయండి అన్నాడు. చేస్తానండి అన్నాడు. దేని కొరకు చేయమంటారు అంటే త్వరగా పైకి పోవాలని ప్రార్థన చేయండి అన్నాడు. అదేంటి అని అడిగా. ఇంక ఉండి నేను సాధించేదేంటి? ఈ భూమి మీద ఉండి నేను సాధించేదేం లేదు. నాకు దేవుడిచ్చిన పిల్లలందరూ బాగానే స్థిరపడ్డారు, దేవుని కృప వల్ల, దేవుని దయ వల్ల. అందరికీ నివాసాలు ఉన్నాయి, వివాహాలు అయిపోయాయి, మనవాళ్ళు స్థిరపడుతున్నారు, బుద్ధి మనవాళ్ళు కూడా వాళ్ళు కలిగారు. ఇంక నేను భూమి మీద ఉండి ఏం సాధిస్తాను? నా సతీమణి వెళ్ళిపోయింది ప్రభు దగ్గరికి. నాకు ఒక కోరిక ఉంది, ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, నా కోసం ప్రార్థన చేయమని. అంటే మనిషి జీవితంలో ఒక టైంకి వచ్చినప్పుడు భూమి మీద ఉండాలని అనిపించదు. ఒక వయసు వచ్చినప్పుడు ఇక ఈ భూమికి గుడ్ బై చెప్పాలనే టైం వస్తుంది. ఆ టైం రాకముందే దేవునితో నడవాలట. నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తకు ఇష్టంగా జీవించమన్నాడు. ప్రసంగి పన్నెండు ఒకటి రెండు వచనాల్లో నీ బాల్య దినముల యందే అంటే నీకు ఇంకా కష్టకాలము, బాధలు, ఇబ్బందులు రాకముందే, when you are too small, నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. చదువుదామా? దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే. వింటున్నారా? బాగా అర్థం చేసుకోండి, తెలుగు వచ్చిన వాళ్ళంతా చదవండి. దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పే సంవత్సరములు రాకముందే. అంటే కొన్ని సంవత్సరాలు ఒక వయసు వచ్చినప్పుడు ఏముందండి, ఏం చేసుకుంటాం వీటన్నిటితో అనే రోజు వస్తుందట. అప్పటి వరకు ఒక ఆరాటం, పోరాటం మీద మనిషి ముందుకెళ్తాడు. కానీ ఒక ఏజ్ రాగానే ఏముందిలే వీటి వల్ల ఏం చేసుకుంటాను, ఈ లోకంలో నేను ఉండాలనుకోవట్లేదు, వెళ్ళిపోవాలనుకుంటున్నాను అనే టైం వస్తుందట. అది రాకముందే అంటున్నాడు. ఏమంటే దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పే సంవత్సరములు రాకముందే, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మళ్ళా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునము. ఎవరిని స్మరణకు తెచ్చుకోవాలి చెప్పాలి? ఫ్రెండ్నా?
సృష్టికర్త అంటే ఎవరు? ఎలా తెలుసు? ఆయన మిమ్మల్ని సృష్టించాడా? దేవుడు మనిషిని చేశాడా? ఎలా తెలుసు? దేవుడు మనిషిని చేశాడని ఏంటి గ్యారంటీ? మంకీలో నుండి మనిషి వచ్చాడు అంటున్నారు కదా, డార్విన్ థియరీ, ఎవల్యూషన్. మనమంతా మన తాతల ముత్తాతల ముందు పూర్వీకులందరూ కూడా మంకీలట, కోతులు, కోతుల నుండి వచ్చామట. నేను కాదు, మా తాత ముత్తాత ముత్తాతకు ముత్తాత కోతి కాదు. అయితే మీ ముత్తాత కోతి అయి ఉండొచ్చు, కానీ మా ముత్తాత మాత్రం కోతి కాదు, మనిషే. మనిషి నుండే వచ్చాము తప్ప మేము కోతుల నుండి రాలేదు. దేవుడు అంటే ఏదో ప్రూఫ్ చూపించండి అంటున్నారు. మరి కోతి నుండి మనిషి వచ్చినట్టు ప్రూఫ్ చూపించు నువ్వు నాకు. కోతి నుండి మనిషి వచ్చాయంటే అడ్డంగా నమ్ముతున్నావు, చదివేస్తున్నావు, రాసేస్తున్నావు కోతుల నుండి వచ్చామని. ఏ ప్రూఫ్ అడిగావు? ప్రూఫ్ అడిగావా? ప్రూఫ్ అడగకుండా నమ్మేశావు అడ్డంగా. దేవుడు మనిషిని చేశాడంటే ప్రూఫ్ ఏంటి అంటున్నావు. దేవుడు మనిషిని చేశాడంటే ప్రూఫ్ కావాలా? దేవుడు ఉన్నాడని ప్రూఫ్ కావాలా? అరే మనుషులు కోతుల నుండి వచ్చారంటే ప్రూఫ్ లేకుండా నమ్మేశావు కదా. నవగ్రహాలు అన్నప్పుడు నమ్మేశావు. ఇప్పుడు వాళ్లే మాట మార్చి నవగ్రహాలు కాదు ఇంకా ఎక్కువ గ్రహాలు ఉన్నాయని వాళ్ళే చెప్తున్నారు, అవునా కదా? అంతరిక్షంలో కొన్ని గ్రహాలే ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు వాటిని మారుస్తున్నారు స్కూల్లో, మరి పాఠ పుస్తకాల్లో మార్చేసి ఇంకా చాలా ఉన్నాయని చెప్పి రాస్తున్నారు. అంటే మాట ఫెయిల్ అవుతున్న వాళ్ళ మాటే నమ్మేశావు. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ప్రూఫ్ కావాలా నీకు? ఎస్, ప్రూఫ్ ఇస్తాను. నీ వేలు ముద్ర ఒకసారి చూసుకో. ఈ వేలు ముద్ర మీరు వేసుకున్నారా? మీ మేనమామ వేసాడా? మేనత్త, అమ్మ, నాన్న? త్వరగా చెప్పాలి, ఇటు చూస్తూనే చెప్పాలి, ఇది చూపించాలి నాకు, కెమెరాలు అందరూ కనిపించాలి. మీ వేలు ముద్ర, ఈ తమ్ ఇంప్రెషన్ ఊరు పెద్ద ఇచ్చాడా? గ్రామ పెద్ద, కుల పెద్ద, దేశ ప్రధాని, ముఖ్యమంత్రులు, సైంటిస్టులు ఎవరిచ్చారు ఇది? అసలు మనం పుట్టకముందే తల్లి గర్భంలో ఉండగానే వీడు ఎక్కడో కలిసిపోతాడు, ఎవరితో కలవకూడదని, మనము ఎవరితో కలవకూడదని మనకంటూ ఒక ఐడెంటిటీ ఇచ్చి ఈ భూమి మీదకి ఒక ఐడి కార్డులా పంపించాడు. ఇప్పటికీ మానవులు మాకు దేవుడు అక్కర్లేదని చెప్తున్న మానవ జాతిలో అనేక మంది, సైన్స్ ఉంటే చాలు మాకు దేవుడు అక్కర్లేదని చెప్పుకుంటున్న అనేక మంది, వారు దేవుడు పెట్టిన వేలుముద్ర మీద ఆధారపడి ఉన్నారు. ఒక పాస్పోర్ట్ తీసుకోవాలన్నా వేలుముద్ర కావాలి, ఆధార్ కార్డు కావాలన్నా వేలుముద్ర కావాలి, ఓటింగ్కి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా దేనికి ఏం కావాలి? వేలుముద్రలు కావాలి. ఒక దేశం దాటి ఇంకో దేశానికి వెళ్తుంటే ఆ ఇమిగ్రేషన్ ఆఫీసర్ అంటాడు, మీ వేళ్ళన్నీ అక్కడ పెట్టమంటాడు, పెట్టి స్కానింగ్ చేస్తాడు. స్కాన్ అయ్యేదాకా కదపొద్దంటాడు.
ఏమైందంటే ఒక వేలు తీసుకోవచ్చు కాదు, అన్ని వేళ్ళు కావాలి. అన్ని వేళలో ఉన్న ముద్రలు వాళ్ళు స్కాన్ చేసుకుంటున్నారు. ఈసారి నువ్వు పేరు మార్చుకొని పాస్పోర్ట్ మార్చుకొని వెళ్తే ఈజీగా పట్టేస్తారు మిమ్మల్ని. ఎలాగూ అంటే ఆ దేవుడు పెట్టిన ముద్రలు ఉన్నాయే గీతలు, సన్న సన్న గీతలు, అవి మీకు చూపిస్తే ఈడు ముందు వచ్చాడు ఒకసారి ఈ దేశానికి వేరే పాస్పోర్ట్తో వేరే పేరుతో వచ్చాడు అనగానే వాళ్ళు వెంటనే ఒక నవ్వు నవ్వి పోలీసుని పిలుస్తాడు. అతను ఇతను పాస్పోర్ట్తో సహా తీసుకుని పక్క గదిలోకి తీసుకెళ్ళిపోతాడు. దేశంలో ప్రవేశం లేకుండా చేసేస్తారు. ఎందుకండి అంటే నీ వేలుముద్ర ఆల్రెడీ రికార్డ్ అయింది మా దగ్గర. ఈ వేలుముద్రలకు ఆధారము ఎవరు అంటే దేవుడే. ఈ సృష్టికర్తని దేవుడు చెప్తున్న మాటలకు విధేయులైన వారు ధన్యులవుతారు. ఆయన మాట లెక్క చేయకుండా ఏదో నా నా ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం, నేను ఇష్టం వచ్చినట్టు బతుకుతాను, ఎవడు నాకేం పెట్టట్లేదు అన్నట్టుగా బతికితే చివరికి చిక్కుల్లో పడతావు. నీ ఆత్మీయ జీవితం అంధకారం అవుతుంది. ఈ జీవితం అనేది చనిపోగానే అయిపోవట్లేదు, బ్రతికి ఉండి చనిపోతా అంటే చనిపోయిన తర్వాత కూడా నీ ఆత్మకు జీవితం ఉంది. మనిషి ప్రతి ఆత్మ జీవిస్తూనే ఉంటుంది. మనం జంతువులం కాదు, పక్షులం కాదు. చనిపోగానే ఇక నేల మట్టిలో కలిసిపోవడం కాదు. మనకు ఆత్మ అంటూ ఉంది, మనస్సాక్షి అనేది ఉంది. మనుషులకు మాత్రమే ఉంది అది, జంతువులకు లేదు, పక్షులకు లేదు. ఒకవేళ జంతువులకి పక్షులకు కూడా మనస్సాక్షి ఉందంటారా? గట్టిగా చెప్పండి. ఆత్మలు ఉన్నాయా? ఒకవేళ జంతువులకి పక్షులకి ఆత్మలు ఉంటే మీరు ఎన్నిసార్లు కోళ్ళు తిన్నారో, చికెన్ కోళ్ళన్నీ వచ్చాయి, కొక్కో కొక్కో ప్రభా వీడు తిన్నాడు నన్ను, వీడు తిన్నాడు, ఈవిడైతే రోస్టింగ్ చేసుకొని తిన్నది. ఈలోగా చేప చేపాత్మ వచ్చాయి, ప్రభువా నేను శీలావతి అనే చేపని చెరువులో వాడు పట్టుకొచ్చి అమ్మితే ఇదిగో వీడు కత్తిపీటకేసి నన్ను కోసి పులుసు చేసుకొని తిన్నది. ఆ చేపల ఆత్మలన్నీ వచ్చి కేకలేసాయి అనుకోండి, మనలో ఒక్కడైనా పరలోకం వెళ్తామా? చికెన్లన్నీ కోళ్ళన్నీ వచ్చి కేకలేసి చిన్నప్పటి నుండి తింటూ ఉన్నాం కదా, ప్రతి కోడి వచ్చి మాట్లాడింది అనుకోండి, ఎక్కడ వెళ్తాం? కోళ్ళకేం కర్మ, మేకలు కూడా వస్తాయి, మ్యా మ్యా నన్ను తిన్నాడు, ఈడు తిన్నాడు, ఆడు తిన్నాడు. గొర్రెలు మేకలు, ఇక అబ్రహాం గారి కూర అంబా అనుకుంటే అది వచ్చింది అనుకోండి, ఏం చేస్తారు? ఎక్కడికి వెళ్తారు? ఒక్కడో ఒక్కడు తప్పించుకోలేడు. అలాగే చెట్లకు కూడా ఆత్మలు ఉన్నాయనుకోండి, ఈ చెట్లు ఆకులు కూడా తోటకూర వచ్చి మాట్లాడుతుంది, నన్ను తిన్నది ప్రభా. గోంగూర వచ్చి మాట్లాడుతుంది, నన్ను పచ్చడి చేసుకుని మరీ తిన్నది. టమాటాలు వచ్చి మాట్లాడతాయి. అందుకే వాటిలో జీవం ఉంది కానీ ఆత్మ లేదు. అవి మనుషుల కొరకు ఇవ్వబడ్డాయి. పక్షుల్లో ఆత్మ లేదు, జంతువుల్లో గట్టిగా చెప్పండి ఆత్మ లేదు. అవి భూమి మీద బ్రతకడానికి ప్రాణము మనసు ఇచ్చాడు, కానీ మనిషితో మాట్లాడేంత శక్తి సామర్థ్యాలు వాటికి ఇవ్వలేదు. ఒకవేళ నిజంగా పక్షులు జంతువులు మాట్లాడడం ప్రారంభిస్తే ఈ రోజుల్లో ఉన్నటువంటి ఈ నేటి కాలంలో ఉన్న మనుషులు మనుషులతో మనుషులు మాట్లాడుకోకుండా జంతువులతో మాట్లాడుకుంటూ అలాగే ఉండిపోతారు.
ఇంట్లో భర్త మీద కోపం వచ్చిందంటే ఆమె చిలకను కొనుక్కుంటుంది, చిలకతో మాట్లాడుకుంటూ ఉంటుంది. భర్తకి భార్య మీద కోపం వస్తే కుందేలు కొనుక్కుంటాడు, కుందేలు మాట్లాడుతూ ఉంటుంది. రకరకాలుగా జంతువుల మీద పడిపోతారు. కనుకనే వాటికి మాట భాష లేకుండా చేశాడు మనిషిని. ఏదో కొన్ని మాత్రం అర్థమవుతుంది, వాటికి అన్నీ అర్థం కావు. అయితే ఈరోజు మనిషికి మనస్సాక్షిని పెట్టి, నీలో ఆత్మను పెట్టి, నీకు వేలుముద్రలు ఇచ్చి, నిన్ను ఒక ప్రత్యేకంగా కలుగు చేసి, ఈ భూమి మీదకు నువ్వు రాకముందే నువ్వు పీల్చాల్సిన ఆక్సిజన్ అనేటువంటిది ముందుగానే ఏర్పరిచి, నీవు అనాథగా కాకుండా నిన్ను చూడడానికి తల్లిదండ్రులు, బంధుమిత్రులను, బంధాలను కలుపు చేసి, ఈ భూమి మీద నువ్వు జీవించడానికి అనేక ఏర్పాట్లు నువ్వు రాకముందే జరిగిపోయాయి. సూర్య వెలుగు, నువ్వు తాగే నీరు, నువ్వు అనుభవిస్తున్నటువంటి వాతావరణము, నువ్వు పీల్చే గాలి, ఇవన్నీ కూడా నువ్వు అడిగాక ఇవ్వలా దేవుడు, అడక్క ముందే ఇచ్చాడు. అది దేవుని యొక్క గొప్ప ప్రేమ అన్న వారు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Praise the Lord. ఈ దేవుడు నీతో నాతో అంటున్నాడు, సమయాన్ని గుర్తించు. ఒక సమయం రాకముందే, దుర్దినాలని జీవితంలో రాకముందే, కష్టకాలం రాకముందే, ముసలితనం రాకముందే, చిన్నతనంలో ఉండగానే, యవనంలో ఉండగానే, నీ బాల్య దినములు ఎందే నీ సృష్టికర్తను నిన్ను సృష్టించాడే ఆయన్ని జ్ఞాపకం చేసుకో. అది నీకు మేలు. నీవు దీవించబడతావు నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో. ఇవన్నీ కూడా మనిషి యొక్క జీవన విధానానికి అవసరమైన వీటన్నిటికంటే ముఖ్యమైనది దేవుడు నీకు ఇచ్చాడు. ముప్పై ఏడు ఏడవ వచనం, మనుషులందరూ ఆయన సృష్టికార్యమును తెలుసుకున్నట్లు ప్రతి మనుషుని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు. He sealeth up the hand of every man that all men may know his work. He sealeth up the hand of every man that all men may know his work. ఇది నాలుగు వేల సంవత్సరాల కన్నా ముందు రాయబడిన గ్రంథం యోబు గ్రంథం. అక్కడ ఏం రాశాడు చూద్దాం. అప్పటికి వేలుముద్ర అనేటువంటి ఈ టెక్నాలజీ ఉందని మన వాళ్ళకి ఎవరికి తెలియదు. తెలియకముందే చెప్పాడు బైబిల్లో. చూద్దాం. మనుషులందరూ ఆయన సృష్టి కార్యమును తెలుసుకున్నట్లు అనండి, చేయి పైకి చూపించండి. ఆయన సృష్టి కార్యమును తెలుసుకున్నట్లు ప్రతి మనిషిని, ప్రతి మనిషి చేతిని బిగించి ముద్ర వేసి ఉన్నాడు. ఏదేది? చేతిని బిగించి ముద్ర వేశాడట. అంటే ప్రతి మనిషి చెయ్యి భూమి మీదకి రాకముందు ఏం చేశాడు? ముద్ర వేశాడు. అవునండి, దేవుని చేతి చేతి ముద్రలు దేవుడే ఇచ్చాడు కాబట్టి చేతి రేఖలు కూడా దేవుడే ఇచ్చాడు కదండి. కాబట్టి ఈ రేఖ ఇటు వెళ్ళింది, ఆ రేఖ ఇటు వెళ్ళింది, రాసి రేఖ ఇటు వెళ్ళింది అనుకుంటూ చేతి రేఖలు చూపించుకోనక్కర్లా. చేతి రేఖలు నిజం కావు, వాటిని నమ్ముకొని మోసపోవద్దు. ఎందుకంటే చేతి రేఖల్లోనే సర్వం ఉందని చెప్తున్నప్పుడు నమ్మేస్తున్నారు చాలామంది. చేతి రేఖలు చూపించుకోవడానికి వెళ్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు మీకు రాసి రేఖ ఇలా వెళ్ళింది, ఇటు తిరిగిందండి అంటే ఇక మీకు బాగా వచ్చేస్తుంది అంటే ఇడేం చేయనక్కర్లా, ఇంట్లో కూర్చుంటే చాలు వచ్చేస్తూ ఉంటుంది అంట.
అలా చేతి రేఖలతోనే సమస్తం ఉన్నట్లయితే చేతులు లేకుండా పుట్టినోళ్ళు లేరా? గట్టి చెప్పండి. మరి వాళ్ళకి భవిష్యత్తు ఏంటో చెప్పలేడా? వాళ్ళకి భవిష్యత్తు లేదా? వాళ్ళకి చేతి రేఖలు ఉన్నాయి. ఒకవేళ చేతి రేఖలో ఆయుష్ రేఖ అంటారు. ఆయుష్ రేఖ ఇలా వెళ్ళింది కాబట్టి మీకు తొంభై ఏళ్ళు, మీకు ఎనభై ఏళ్ళు, మీరు డెబ్బై దాకా బతుకుంటారు అని చెప్తున్న ఆయుష్ రేఖ అంటారు. చూపించుకోకండి పిల్లరా. ఒకవేళ అది నమ్మితే నేను మీతో చెప్తున్నాను, పెసిఫిక్ మహాసముద్రంలో ఒక ఫ్లైట్ క్రాష్ ల్యాండింగ్ అయిపోయి సముద్ర మట్టానికి వెళ్ళిపోయింది. అందులో రెండు వందల పదహారు మంది ఉన్నారు. పైలట్స్, తర్వాత లోపల ఉన్న క్రూ, వాళ్ళతో పాటు ప్యాసింజర్స్. అందరి చేతి రేఖలు ఆ రోజే చనిపోతాయని ఉందా? గట్టి చెప్పాలి త్వరగా. ఆ రోజే వాళ్ళ యొక్క చేతి రేఖ ప్రకారంగా ఆయుష్ రేఖ ముగిస్తుందని ఉందా? భూకంపం వచ్చినప్పుడు కొన్ని వేల మంది చనిపోతున్నారు, వందల మంది. ఆ రోజే వాళ్ళ ఆయుష్ రేఖ ఆ రోజే చనిపోతారని ఉందా? పిల్లలు పెద్దలు లేదు. కాబట్టి వాటిని మనం నమ్మాల్సిన అవసరం గట్టి చెప్పండి లేదు. ఒకవేళ అది నమ్మినట్లయితే ట్రైన్ ఎక్కే ముందు మీరు పరిగెత్తుకుని డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, బాబు నీ చేతి రేఖ చూపించు, ఇక్కడ నువ్వు పోయావంటే ట్రైన్ ఎటు పోతుందో తెలియదు. పైలట్, కో పైలట్ మీ చేతి రేఖలు చూపించండి, మీరు ఎన్నాళ్ళు బతుకుతారో మాకు తెలియదు, లేకపోతే మీ ఫ్లైట్ మేము ఎక్కం. ఆటో డ్రైవరు నీ ఫ్లై నీ చేతి రేఖలో ఆయుష్ రేఖ ఎంతవరకు ఉందో చూద్దాం, నీకు ఉందో లేదో మాకు తెలియదు, అప్పుడే పోతావని తెలిస్తే నీతో పాటు మమ్మల్ని కూడా ఏం చేస్తావు, తీసుకుపోతావు. కనుక చేతి రేఖల్లో ఏమీ లేదు. భక్తి కలిగి జీవించండి, దేవుని యందు భయభక్తి కలిగి ఉండండి, ప్రార్థన చేయండి. సమయాన్ని గుర్తించమన్నాడు, కాలములను గుర్తించమన్నాడు. Romans chapter thirteen verse eleven to fifteen, రోమపత్రిక పదమూడో అధ్యాయం పదకొండు నుండి పదిహేను వచనం చదువుదామా? మరియు మీరు కాలములను ఎరిగి నిద్ర మేలుకునే వేళ అయినదని తెలుసుకొని, నిద్ర మేలుకునే వేళ అయిందని తెలుసుకొని అలాగూ చేయండి. ఏమిటి నిద్ర, ఏమిటి కాలం? నిద్రావస్థలో ఉంది లోకం. బాగానే ఉన్నాం, సంపాదిస్తున్నాం, ఉద్యోగాలు సంపాదిస్తున్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, పిల్లలు చదువుకుంటున్నారు, మాకేం ప్రాబ్లం లేదు అనుకున్న టైంలో కరోనా వచ్చి పడింది. ఒక్కసారే అతలాకుతలం అయిపోయి అనేక మంది జీవితాల్లో, కుటుంబాల్లో అంధకారం వచ్చాయి. కొందరు ప్రాణాలు కోల్పోయారు, బయటకు అడుగు పెట్టే పరిస్థితి లేదు. అందరూ అప్పుడు ఏమన్నారు తెలుసా? Twenty twenty mission twenty twenty అనండి ఒకసారి. ఏంటంట? లాస్ట్కి అది క్రికెట్ ట్వంటీ ట్వంటీ అయిపోయింది, అవునా? ఒక ఆట ఆడుకుంది, కరోనా వచ్చి ట్వంటీ ట్వంటీ ఆట ఆడింది. అనేక మంది పోను అనుకున్న వాళ్ళు పోయారు, బలవంతులు కూడా కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు. కుటుంబాల్లో కొందరు తండ్రి లేని బిడ్డలు అయ్యారు, కొందరు భర్తను కోల్పోయిన స్త్రీలు అయిపోయారు, కొందరు తండ్రిని కోల్పోయారు, కొందరు తల్లిని కోల్పోయారు. ఎంత ఘోరంగా ప్రపంచాన్ని కుదిపేస్తుంది చూడండి. అలాగే సమయాలు మారిపోతూ ఉంటాయి.
Two thousand twenty five, two thousand twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty అని గూగుల్లో మీరు ఒక్కొక్కటి కొడుతూ వెళ్తే అక్కడ కొన్ని వాళ్ళు పెడుతూ ఉన్నారు. అవగాహన ప్రకారంగా వాళ్ళు నిజం కాదనుకోండి, కానీ అవి పెడుతున్నారు. ఒక భయంకరమైన పరిస్థితి రాబోతుంది ప్రపంచానికి అని, అమెరికా లాంటి దేశం కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుందని. సో ప్రపంచమంతా కూడా ఒక అంధకారపు స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఆ స్థితి, ఆ సమయం బాగా సమీపించింది. కాలాలు తెలుసుకోవాలి మనం. రక్షించబడినప్పుడు మనకి ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు సమయం సమీపించింది. మేల్కొనాలందరూ మేల్కొని సమయాలు తెలుసుకొని వాక్య ప్రకారం జీవించడం మనం ప్రారంభించాలి. చదవండి.
ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది కనుక నేడు గాలివాన వచ్చుననియు చెప్పుదురు కదా. మీరు ఆకాశ వైఖరి.